సో కొంచెం ఫ్రీగా ఉన్నారు, మాట్లాడొచ్చా?
నేను గుడికి వెళ్ళే వరకు ఇక్కడ కారులో ఉన్నాను, వెళ్తూ ఉన్నాను, పర్లే.
ఓహో! ఓకే అండి. ఓకే అండి. అంటే మీరు తీసుకున్న స్టాండ్ పట్ల అంటే మీరు ఎంచుకున్న దాన్ని ఏమంటారు మార్గం గాని,
బాబు డోర్ అయితే పడలేదమ్మా, అటు డోర్ వేస్తారు చూసుకో.
విధానం,
మీరు చెప్పే విధానం గాని, అంటే ఒక దాని గురించి నమ్మితే మనం నమ్మితే ఒక దాని మీద నిలబడటం, స్టాండ్ అవుతాం చూసారండి. అంటే దాన్ని ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
కమిట్మెంట్,
కట్టుబడటం. దానికి కట్టుబడి ఇంకా దానికోసమే ఫైట్ చేయడం ఉంది చూసారా?
కట్టుబడి. ఎస్ ఎస్
అది నాకు చాలా విపరీతంగా నచ్చింది మీ దగ్గర.
నాన్న.
సో ఖండించడం గాని, మీరు క్రిస్టియానిటీ పట్ల చూపించేటువంటి కోపాన్ని, ఆక్రోశాన్ని లైక్ అంటే నేను తప్పు పట్టట్లా.
<laughs>
అది క్రిస్టియానిటీ అనేది తప్పు అనట్లేదు. అలాగని చెప్పి మీరు చెప్పేది తప్పని అంటలా. కాకపోతే మీరు చెప్పే విధానం వల్ల కొంచెం అంటే మీరు నా మనసులో ఒపీనియన్ చెప్తున్నాను.
చెప్పాలి.
మనం మాట్లాడాలి. అంటే మన పట్ల జరుగుతున్న అన్యాయానికి మనం మాట్లాడాలి. కానీ కొన్నిసార్లు అనిపిస్తుంది కొంచెం హార్ష్ గా ఉన్నాడు. I mean harsh అని తెలుగులో అంటారు. కొంచెం దూకుడు స్వభావంతో ఎక్కువ శక్తివంతంగా అవసరం లేని చోట కూడా అనవసరమైన అంటే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే తెలివితో చెప్పాలి, కొంతమంది ఏంటంటే బలంతో చెప్పాలి.
కఠినం. అవును అవును అవును.
సో మనం ఏం మీరు కొన్నిసార్లు చూసినప్పుడు ఏంటంటే బలవంతంగా రుద్దుతున్నట్టు అనిపిస్తే వాళ్ళకంటే ఎదుటి వాళ్ళు వినే వాళ్ళకు కూడా కరెక్ట్ కదరా అనిపిస్తే హ్యాపీ.
ఎక్కడికి వచ్చేస్తావు?
బట్ కొన్నిసార్లు ఏంటంటే ఈయన హిందుత్వాన్ని ఇక హిందుత్వం తప్ప వేరేది లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
హరే కృష్ణ. అది నిజం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాగున్నాను నాన్న, జై శ్రీరామ్.
ఉన్నారు ఇల్లు.
మళ్ళీ తప్పారా? జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్. మన జనార్దన్ స్వామి గుడికి వెళ్తున్నాం నాన్న.
ఓకే, అలా ఇలా వెళ్ళాలి కదండి.
ఏమో తెలియదు మాకు, వీళ్ళు ఎలా తిప్పుతున్నారు.
బ్యాక్ వెళ్ళిపోండి, బ్యాక్
అమ్మ అలా వెళ్తే గొడవ అయిపోద్ది నాన్న.
ముందు పదండి.
నాన్న జై శ్రీరామ్. నాన్న ఏం పేరు అన్నారు? మీ పేరేమన్నారు?
నాతోనేనండి? నాతోనండి?
మీతోనే వెంకటరమణ, రైట్.
వెంకటరమణ అండి.
అంటే మేము అడ్రస్ వెతుక్కుంటూ కొంచెం తప్పి మళ్ళీ ఇంకో వైపు వచ్చాం.
ఓ, సరే. అంటే ఏం లేదండి, ఇప్పుడు ఫైనల్ గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మీ విధానం అంతా బాగుంటుంది, మీరు చెప్పేది బాగుంటది, మీరు చెప్తున్న ఉదాహరణలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే ఆ ఆక్రోశ అంటే దాన్ని ఏమంటారంటే
ఆవేదన, ఆక్రోశం, ఆవేశం, ఆగ్రహం
అది ఎందుకు అని నా ఫీలింగ్ అనమాట. క్రిస్టియానిటీ మీద అంత కక్ష ఎందుకు అని ఒకటి అంటే ఓకే.
అంటే అబద్ధం మీద సార్. నా బాధ క్రిస్టియానిటీ మీద కాదు సార్, అబద్ధం మీద.
ఆహా, ఓకే. ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు నన్ను మా సారు కారులో తీసుకెళ్తున్నారు సార్, జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు సార్.
ఓకే ఓకే Okay super.
నేను ఇప్పుడు దిగిపోయి ఆటో ఎక్కి ఆ బొక్కలో కారు అంటే ఎలా మండుద్ది అంటారు ఆయనకి?
ఆ, ఉమ్, ఉమ్.
సేమ్ మంట సార్ నాది కూడా అంతే. ఆయన ఏమో భోజనం మానేసి వచ్చాడు సార్ నా కోసం.
ఆయన అవమానిస్తే ఆయనకి ఎంత మండుద్ది అంటారు?
అవును.
అలా సేమ్ మంట నీకు నీ చెప్పండి.
ఏం లేదు, ఇప్పుడు మీరు చెప్పే విధానం ఓకే కానీ అందరిని నొప్పించకుండా
అది జరగని పని సార్. నేను మీకు ఇంకో మాట చెప్పనా?
చెప్పండి సార్.
కుమ్మరి కమ్మరి ఇద్దరున్నారు.
ఓకే.
కుమ్మరాయన ఎలా కొడతాడు కొన్ని?
దానికి ఎంత అయితే శక్తి కావాలో దాంతో కొడతా ఉంటాం.
మరి నేను కుమ్మరి పని కాదు, మన కమ్మరి పనే. కొట్టే దెబ్బకి ఇనుము తెగిపోవాలి సార్. ఆ పక్కి జై శ్రీరామ్. ఎందుకంటే నేను ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే దానికి కట్టుబడి ఉంటా.
ఓ సూపర్.
నా తప్పు అయితే సారీ చెప్తా. ఇప్పుడు నా మీద కేసు పెట్టారట, ఎఫ్ఐఆర్.
ఓ ఫైల్.
దేనికని? బొకడా అన్నందుకు.
ఎవరిని?
బొకడా బైబిల్.
బైబిల్ బొకడా అన్నందుకు. ఓకే.
తెలుగు జాతికి Radha Manohar Das ఇచ్చిన వరాలు సార్ బొకడా బైబిల్, నల్లట బొక్కు, 50-50 గాళ్ళు, మనకు పుట్టిన వాళ్ళే ఇల్లు.
అవును, అది ఒప్పుకుంటాం.
ఇవన్నీ తెలుగు వాళ్ళకి నేను ఇచ్చిన గొప్ప వరాలు. అది పక్కన పెడదాం, పేటెంటెడ్ బై మీ. విషయం ఏంటంటే, ఎవడైనా ఓసారి ఒక ఆయనతో గొడవ పడ్డ, ఒక ఆయనకి మాకు కారులో వస్తుంటే డిస్కషన్లో అలా గొడవ పెరిగిపోయింది.
ఏడు ఎటు వెళ్ళాడు? తెలంగాణ?
అష్టైతే అతను అన్నాడు, ఆ గొడవ పెరిగిపోయి మీరు కారు అయిపోయింది దిగిపోతా అన్నాడు. నేను కారుని చూసారు ఆపడం, నువ్వు మమ్మల్ని ఒప్పించచ్చుగా. ఇప్పుడు మీకు కత్తి మహేష్ ఉన్నాడు చూసారా?
అవును, చనిపోయారు పాపం.
పాపం ఏంటి? పాపం వలన చనిపోయాడు అది చెప్పు తిప్పి. చనిపోయాడు పాపం కాదు, పాపం వలన చచ్చిపోయాడు.
సరే.
కళ్ళు
నోటికి వచ్చినాడు వాగాడు.
అవును.
అప్పుడు ఒక సినిమా డైరెక్టర్ ఎవరో ఎంత బాగా మాట్లాడాడంటే, సార్ కత్తి మహేష్ గారు మీ అమ్మగారు ఏం చేస్తారని అడిగాడు. తిట్టలేదు ఒక్క మాట కూడా.
ఓకే.
ఇప్పుడు నన్ను కామెంట్లోకి వచ్చి ఆడు ఈడు లాకొడక ఏదేదో అనేస్తుంటారు.
అవును.
నేను వాళ్ళకి వెంటనే నెంబర్ పెట్టి, సార్ మీ అమ్మగారి గురించి చెప్పారు, మీ నాన్నగారి గురించి చెప్పండి అంటాను.
ఓకే, నా కొడక అన్నారు కాబట్టి నేను మీ కొడుకుని కదా, మరి మా అమ్మ ఎవరు అంతేనా?
అలా కాదు, ఇప్పుడు లా కొడక అన్నాడు, వాళ్ళ అమ్మ లా అని ఒప్పుకున్నాడు. మరి వాళ్ళ నాన్న ఎవరో తెలియదుగా మాకు. మీ అలా ఎరిపో అన్నాడు అనుకోండి, సరే మీ అమ్మ పేరు చెప్పారు, మీ నాన్న పేరు చెప్పండి అంటాను.
సూపర్.
అంటే వాళ్ళకి సిగ్గు రావాలని. నేను ఏమంటా అంటే సబ్జెక్టు మాట్లాడు. ఇతను కత్తి మహేష్ని మీ అమ్మగారి గురించి అడిగితే అతను మైక్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు.
ఎంత దూరం ఎందుకు వెళ్ళిపోవడం?
ఇది తెలీదు.
ఏంటి?
ఆ వీడియో చాలా అతను ఎంత జెంట్లుగా బిహేవ్ చేశాడంటే భలే భలే.
కాదు, అంత దూరం వెళ్ళిపోయి నువ్వు ఏ కేకలెట్టుకోకపోతే ఇందులో కూర్చోవచ్చు కదా వెనకాల ఒకళ్ళు.
సార్ పోన్లేదు సార్, ఇంకా సార్ సార్ ఇది ఇంత దూరం ఉందా జనార్దన్ స్వామి గుడి? బాబోయ్ ఏంటి ధవళేశ్వరం ఎంత పెద్దదా? ఏంటి సార్ బాబు చంపేస్తున్నారు?
రోడ్లు పోలేదని రోడ్డు సగంగా గుట్టపోసి ఎవడో బండి ఎడుతుంది లేదు తెలియదు.
బాబోయ్ అసలు బాబు ఏంటి ఊరు ఎంత ఉందా ధవళేశ్వరం? ఏమిటో. సరే నాన్న వెంకటరమణ.
వెళ్ళిపోతున్నాడు.
చెప్పండి సార్.
సార్ సార్ ఫాలో అవ్వండి సార్, ఫాలో అవ్వండి. ఎందుకులే.
కాదు, ఇప్పుడు ఏంటి?
అమ్మో, ఈ రోడ్లు ఏమో చిన్నగా ఉన్నాయి. వెళ్ళండి సార్, తప్పదు తప్పదు తప్పదు. అబ్బా, వెంకటరమణ.
సార్ చెప్పండి.
సో విషయం అది నాన్న, మనదంతా కమ్మర పని.
అంటే ఇక మీరు అలా అంటే నేను నమ్ముతుంది ఏంటంటే సార్,
చాలా తీగ చెప్ప కాదు, నేను నీ మాటకు అంగీకరిస్తాను.
ఓకే.
అది ఎప్పుడు చెప్పనా? నన్ను లా కొడక అని తిట్టినాను కూడా సార్ అంటాను.
ఓకే.
నా వీడియోలో చూడొచ్చు, అది ఎన్ని తిట్టినా సార్ అంటాను.
ఓకే.
నేను అతన్ని ఎప్పుడూ తిట్టిన గమనించండి.
అవును.
అతన్ని అలా తయారు చేసింది ఎవరు? బొగడ బైబిల్.
ఓకే.
మీకు అర్థమైందా?
అంటే నేను అదే సార్, అది పాయింట్ కి రాబోతున్నాను ఇప్పుడు.
రండి.
పాయింట్ అదే నాది. ఇప్పుడు నేను నమ్ముతుంది, నేను రియల్ గా చూసింది కావచ్చు, నేను బిలీవ్ అంటే ప్రతి మనిషికి ఒక నమ్మకం ఉంటది.
అంతే కదా. ఎవడి ఫీలింగ్ వాడికి, ఎవరి
అనుభవం మీద ఒక నమ్మకం వస్తది. అలాగే నేనేంటంటే హిందుత్వాన్ని కానీ క్రిస్టియానిటీ కానీ తప్పు పట్టను. అలాగని చెప్పి దేవుడు ఉన్నాడని నమ్మను, లేడని నమ్మను.
పోనీ ఏదో ఒకటి.
సో ఇప్పుడు నేననేది ఏంటంటే, నేను నమ్ముతుంది ఏంటంటే
ఇదా మనం వచ్చింది కూడా ఇలాగే కదా. ఇప్పుడు వెనకాలకు వచ్చాడు ఏంటి? మనం కూడా ఇందాక వచ్చింది ఇలాగే కదా.
ఈ క్రిస్టియానిటీకి ఎక్కువ మంది అట్రాక్ట్ అవడానికి కానీ మతం మారడానికి కానీ కారణం ఏంటనేది నేను అనాలిసిస్ చేసిన దాని ప్రకారం ఏంటంటే కేవలం మనీ సార్.
సొంతం చేద్దు. ఏదైతే ఏమైంది?
వచ్చే రూట్ బాగాలేదు.
ఆ సందు నుంచి వస్తే ఇలా పోతుంది కదా.
ఇలాగ వచ్చేది కదా, మధ్యలేక మొత్తం అంతా తిప్పి వచ్చాడా దేశం అంతా. ఏ ఏ నడుచుకొచ్చేస్తాడు మనం పైపించు.
అయ్యో, బుర్ర తక్కువ.
సంచి తీసుకోండి.
అదే ఇవాళ
స్ట్రైటే కదా.
తీసుకోండి నా సంచి.
వెంకటరమణ ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
సార్. ఓకే సార్, మళ్ళీ ఫ్రీ టైంలో కలుద్దాం. రేపు ఎప్పుడు ఫ్రీ ఉంటారో అప్పుడు ఫోన్ చేయండి సార్, పర్లేదు. మీరు ఒకసారి.
జై శ్రీరామ్. సౌండ్ రాలే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ జనార్దన్ స్వామికి, జనార్దన్ స్వామికి, జనార్దన్ స్వామికి, గోదారం తల్లికి జై శ్రీరామ్.
హరే కృష్ణ.